దక్షిణ భారతదేశంలో ఏకైక అష్టముఖి కోనేరు అయిన నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామ శివారులో గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ప్రసిద్ధిగాంచింది. ఈ అష్టముఖి కోనేరులో శనివారం రోజు అమావాస్య వస్తే ఈ కోనేరులో స్నానాలు ఆచరిస్తే సర్వ పాపాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. కాగా ఈ నెల 29న శనివారం అమావాస్య సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా బారికేడ్లు, షామియానాలు, మంచినీటి సౌకర్యం, గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయడం జరిగిందని దేవాదాయ శాఖ అధికారులు తెలియజేశారు. ఈ సందర్భంగా గురువారం రోజు ఆలయ కార్యనిర్వహణ అధికారిగా నాయకం రాములు బాధ్యతలు స్వీకరించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ఆలయ ప్రధాన అర్చకులు కొండమాచార్యులు కార్యనిర్వహణ అధికారిని శాలువాతో సత్కరించారు. అనంతరం ఆలయంలో శనివారం రోజు అమావాస్య సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట ఆలయ సిబ్బంది రఘునాథ్ ఉన్నారు.
సహ కుటుంబస్య లక్ష్మీనారసింహస్వామి అనుగ్రహతా సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శ్రీమత్పయోనిధికేతన చక్ర మంగళం మదాచార్యై పురోగమై సర్వైశ్చ పూర్వవేదాచార.
శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం జానకంపేటలో శనివారం అమావాస్య సందర్భంగా భక్తుల సౌకర్యార్థము చలువ పందిళ్ళు మరియు తాగునీటి వసతి, క్యూ లైన్ల ఏర్పాటు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కోనేరులో గజ ఈతగాళ్ళను ఏర్పాటు చేశాము. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు క్యూ లైన్ల ద్వారా వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎండాకాలము ప్రారంభమైనందున సౌకర్యార్థము టెంట్లు, షామియానాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఆలయం నుండి భక్తులకు ప్రసాద పంపిణీ చేయడం జరుగుతుంది. కావున భక్తులు సహకరించి స్వామివారిని దర్శించుకొని క్షేమంగా వెళ్ళాలని కోరుతున్నాము.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఓం నమో నారాయణాయ అష్టముఖి కోనేరు. అష్టాక్షర మంత్రం అమావాస్య కాబట్టి వచ్చే శనివారం 29 రోజు శనివారం అవుతుంది కాబట్టి అందులో స్నానం ఆచరిస్తే ఓం నమో నారాయణాయ అనుకుంటూ ప్రదక్షిణ చేయాలి. అష్టమ కోట స్నానం చేస్తే అష్ట కష్టాలు పోతాయని భక్తులకు నమ్మకము. అష్ట ఐశ్వర్య సంపద వస్తుందని, సంతానం లేని వారికి సంతానం, సంపద లేని వారికి సంపద కలుగుతుందని భక్తుల నమ్మకంతో ఆయన స్నానం ఆచరించి ప్రదక్షిణ చేస్తుంటారు. వచ్చే మార్గంలో శివాలయం ఉంది, అక్కడ కూడా దర్శించుకొని పైకి ఎక్కిన లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో దర్శించుకొని పోయే మార్గంలో ఆంజనేయ స్వామి టెంపుల్ అక్కడ కూడా దర్శించుకొని వెళ్తుంటుంటారు. భక్తులు అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని కోరుతున్నాం.